పిన్నలనేమి పెద్దలనేమి తనయందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. పిన్నలనేమి పెద్దలనేమి తనయందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. పిన్నలనేమి పెద్దలనేమి తనయందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. పిన్నలనేమి పెద్దలనేమి తనయందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము.